నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 179. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. గురువును వ్యక్తిగా చూచేవారు ఎన్నడూ శిష్యులు కాలేరు. గురువు వ్యక్తి కాదు, శక్తి, జీవనశక్తి, జీవికి శక్తి. గురుని వ్యక్తిగా భావించుకొనెడు వార్కి ఎప్పటికీ శిష్యులనెడు గుర్తింపు రాదు. అసలు సిసలైన గురువు వ్యక్తి కాదు, ఆయనొక శక్తి, జీవికి అనంత శక్తి. ఆయనొక శక్తి, జీవికి అనంత శక్తి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.